నమస్కారం. 19వ నామం నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. అంటే అప్పుడే విరిసిన సంపంగి పువ్వున పోలిన ముక్కు దండంతో ప్రకాశించేది అని.
అవును. నవ అంటే తాజాగా విరిసిన, చంపక పుష్పం అంటే సంపంగి పువ్వు, ఆభ అంటే దానిలాంటి కాంతి పోలికగల, నాసాదండం అంటే ముక్కు యొక్క పైనుంచి కింద వరకు ఉండే భాగం, విరాజిత అంటే విశేషంగా ప్రకాశించేది.
అంటే చక్కని నిటారుగా ఉన్న ముక్కు అన్నమాట.
అవును. అప్పుడే విరిసిన బంగారు రంగు సంపంగి మొగ్గలాగా సరైన ఆకృతిలో నిటారుగా ఎంతో అందంగా నునుపుగా ఉన్న నాసికతో దేవి ప్రకాశిస్తోందని భావం. ఇది ఉత్తమ స్త్రీ లక్షణం. మన పెద్దలు కోటేరులాంటి ముక్కు, సంపంగి మొగ్గలాంటి ముక్కు అంటారు కదా.
అంటారు. అది అందంతో పాటు శుభలక్షణం కూడా.
అవును, అందం, శుభలక్షణం, గాంభీర్యం కూడా.
సంపంగి పువ్వు అనగానే దాని సువాసన గుర్తొస్తుంది. దానికి కూడా ఏదైనా ప్రాముఖ్యత ఉందా ఈ వర్ణనలో?
ఉంది కదా. సంపంగి పువ్వుకి ఎంత మంచి సువాసన ఉంటుందో, ఆ సువాసన దేవి యొక్క దివ్యమైన శ్వాసకు, ఆమెలోని ప్రాణశక్తికి ప్రతీక.
ప్రాణశక్తికి.
అవును. ముక్కు ప్రాణవాయువు లోపలికి వెళ్లే ద్వారం కదా. ప్రాణాయామంలో శ్వాస మీద ధ్యాస ఎంత ముఖ్యమో తెలుసు మనకి.
అవును, మనస్సునే శాంతపరుస్తుంది.
దేవీ నాసికను సంపంగి పువ్వుతో పోల్చడం ఆమె శ్వాస కూడా అంత సుగంధభరితంగా ప్రాణశక్తిదాయకంగా ఉంటుందని సూచిస్తోంది. ఆ తల్లి శ్వాసే కదా సమస్త జీవులకు ప్రాణాధారం. ఆమె ప్రాణశక్తి స్వరూపిణి.
ఎంత అద్భుతం!